ట్రోల్ చేసినా పెరుగుతున్న వేణుస్వామి క్రేజ్, ఆయన తాజా నిర్ణయం సామాన్యులకు వరం. వేణుస్వామి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పరిచయం అక్కర్లేని పేరు. జ్యోతిష్యం అనగానే వేణుస్వామి గుర్తొచ్చే లెవెల్లో ఆయన పాపులర్ అయ్యారు. సినీ, స్పోర్ట్స్ సెలబ్రిటీలు, పొలిటీషియన్ల జాతకాలు చెప్తుంటారు. నాగచైతన్య, సమంత విడిపోతారని ఆయన చెప్పగా అది నిజం కావడంతో వేణుస్వామి ఒక్కసారిగా ఇంటర్నెట్ సెన్సేషన్ అయ్యారు. అదొక్క జాతకమే కాదు, ఆయన చెప్పిన వేరే జ్యోతిష్యాలు కూడా నిజమయ్యాయి. అందుచేత ఆయన చెప్పింది నిజమవుతుందని నమ్మే వారి సంఖ్య పెరిగింది. వేణుస్వామి లైవ్లోనే ప్రముఖుల జాతకాలు చెప్పేస్తుంటారు. అది ఆయన ధైర్యానికి, తన విద్యపై ఉన్న నమ్మకానికి నిదర్శనం. జ్యోతిష్యం, హిందూ ధర్మాన్ని ఎంతగానో నమ్మే వేణుస్వామి ఎన్నో రిస్కులు తీసుకొని ఇలాంటి ప్రిడిక్షన్స్ చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో వేణుస్వామి జాతకాలు చెప్పకుండా ఆపాలని నెటిజన్లు కంకణం కట్టుకున్నారు. ఆయన చెప్పే ప్రతి చెడు జాతకం నిజమవుతుందని, అందుకే ఆయన నోట ఏ సెలబ్రిటీ జాతకాలు కూడా వినిపించకుండా చేయాలని సెలబ్రిటీల ఫ్యాన్స్ అనుకుంటున్నారు. కానీ వేణుస్వామి ఎవరికీ భయపడకుండా ఆయా వ్యక్తుల జాతకాలను అంచనా వేసుకుంటూ వెళ్ళిపోయారు. నిజానికి చెప్పినవి జరిగితేనే ట్రోల్స్ చేసేవారు జనం. అవి అబద్ధమైతే ఇంకొంచెం రెచ్చిపోయి వేణుస్వామి మీద మరింత ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ మన సందేహం ఏంటంటే, ఈ జనం చెప్పినవి జరిగినా జరగకపోయినా వేణుస్వామిపై ట్రోలింగ్ ఆపడం లేదు. వేణుస్వామి చెప్పే జ్యోతిష్యాన్ని ఆప్ చేయాలనే కుట్రలతో కొంతమంది సోషల్ మీడియా యూజర్లు అలా ప్రవర్తిస్తున్నారు. దీని గురించి ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ తెలిసిపోయింది. అందుకే వేణుస్వామికి క్రేజ్ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ఆయన ఒకే మాట మీద ఉన్నారు, నేను జ్యోతిష్యాన్ని నమ్ముకున్నాను, జ్యోతిష్యమే చెప్తాను అని. ఇక ప్రజలే ఆలోచించుకోవాలి. ఇంకా ఈ ట్రోలర్స్ విషయానికి వస్తే వేణుస్వామి లెక్క, వాళ్ళు అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ని సైతం వదలట్లేదు, ఉతికి పారేస్తున్నారు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, విద్య ఎప్పటికీ విద్యే, విద్యకి చావు ఉండదు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వేణుస్వామి గురించే ట్రోలింగ్ చూస్తున్నాం. ఒక జ్యోతిష్యుని ఇంతలా ట్రోల్ చేయడం మనకు తెలిసి ఇదే మొదటిసారి. ఒక జ్యోతిష్యుని ఇంతలా ట్రోల్ చేయాల్సిన అవసరం ఏం వచ్చింది? వేణుస్వామి సుమారు ముప్పై ఏళ్ల నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీలో సినిమాలకు ముహూర్తాలు పెడుతున్నారు. అలాగే రాజకీయ రంగంలో ముఖ్యమంత్రులకు సంబంధించి వారు పదవి తీసుకునే సందర్భంలో ముహూర్తాలు పెట్టడం లాంటివి చేస్తుండేవారు. సుమారు పదిహేనేళ్ల నుంచి పూర్తిగా జ్యోతిష శాస్త్రానికి కట్టుబడి సెలబ్రిటీల జాతకాలను విశ్లేషించేవారు. సెలబ్రిటీల, హీరోల, రాజకీయ నాయకుల ఫ్యాన్స్ వేణుస్వామిని వాళ్ళ జాతకం చెప్పమని అడిగేవాళ్ళు. అందుకే సెలబ్రిటీల జాతకాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చెప్పేవారు. గత పదిహేనేళ్లలో వేణుస్వామి చెప్పిన జాతక ఫలితాలు సుమారు వందకి తొంభై శాతం మించి జరిగినవి. నాగచైతన్య, సమంత విడాకులు, అఖిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడం, కవిత జైలుకు వెళ్లడం లాంటి వందకి తొంభై ఐదు పైనే జరిగినవి. కానీ ఎందుకో తెలియదు, గత సంవత్సరం డిసెంబర్ మూడో తేదీ నుంచి వేణుస్వామి మీద ట్రోలింగ్ విపరీతంగా పెరిగింది. ఉదాహరణ, వేణుస్వామి తెలంగాణలో కేసీఆర్ గెలుస్తారని, అలాగే వన్డే వరల్డ్ కప్లో ఇండియా గెలుస్తుందని, ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని చెప్పినట్లు చాలామంది ట్రోల్ చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఈ మూడింటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ఎంత వెతికినా దొరకలేదు. మామూలుగా వేణుస్వామి కుండబద్దలు కొట్టినట్టుగా చాలా ధైర్యంగా చెడును చెడుగా, మంచిని మంచిగా చెప్తారు.
పైన విమర్శించిన మూడు కూడా ఎక్కడ ఆయన వీడియోలో చెప్పినటువంటి దాఖలాలు లేవు. కానీ వేణుస్వామి అలా చెప్పినట్లుగా ట్రోల్ చేయడం అన్యాయం. తొలిసారిగా వేణుస్వామి ఫెయిల్ అయిన ఒకే ఒక విషయం వైఎస్ఆర్ జగన్ గెలుస్తారని చెప్పడం. అది జ్యోతిష్య పరంగా ఆయన నమ్మడం వల్ల దాన్ని చాలా గట్టిగా నిక్కచ్చిగా చెప్పారు. అయితే జగన్ ఓడిపోవడంతో వేణుస్వామిని విపరీతంగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడు నిజాలు చెప్పే వేణుస్వామి జాతకం ఈసారి అబద్ధమైంది కాబట్టి జనాలంతా షాక్ గురయ్యారు. ఈరోజు వేణుస్వామి పరిస్థితి ఏ స్థాయికి చేరిందంటే వేణుస్వామి అనే పేరు ఉపయోగించిన వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. చాలామంది తమ వ్యూస్ కోసం వేణుస్వామి పేరును వాడుకుంటూ సోషల్ మీడియాలో వీడియోలు చేయడం, ట్రోల్స్ చేస్తున్నారు. వాటికి వ్యూస్, లైక్లు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ప్రస్తుతం వేణుస్వామి పేరు ఎక్కడ వాడినా విపరీతంగా జనాల్లోకి వెళ్తుంది. కానీ జగన్ ఓడిపోయిన రోజే వేణుస్వామి ఒక సంచలనమైన నిర్ణయాన్ని ప్రకటించారు. ఇక మీదట సెలబ్రిటీల జాతకాలు, పొలిటీషియన్స్ జాతకాలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చెప్పను, సామాన్యులకు అందుబాటులో ఉంటాను అని చెప్పడం జరిగింది. ఇది చాలా మంచి నిర్ణయం అని మనం భావించాల్సి ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు సోషల్ మీడియాలో సెలబ్రిటీస్కు సంబంధించిన జాతకాలు చెప్పే వేణుస్వామి ఇక మీదట సామాన్యులకు సంబంధించి అందుబాటులో ఉండి సామాన్యుల మానవుల జాతకాలను సోషల్ మీడియాలో చెప్పడం ద్వారా చాలా లక్షల తమ జాతకపరమైన విశ్లేషణలు తెలుసుకోగలరు. మరి ముఖ్యంగా వేణుస్వామికి ఇతర జ్యోతిష్యులకు ఉన్నటువంటి భేదాన్ని మనం గమనించినట్లయితే వేణుస్వామి చెప్పే జాతకాలు పామర్లకు కూడా అర్థమయ్యే భాషలో ఉంటాయి. ఇతర జ్యోతిష్యులు చెప్పే భాష, వాళ్ళు వాడే పదప్రయోగం సామాన్య జనాలకు అర్థం కాదు. కానీ వేణుస్వామి చెప్పే భాష సామాన్యమైన జనాలకు చాలా సులభంగా అర్థమవుతుంది. కాబట్టి వేణుస్వామి తీసుకున్న నిర్ణయం చాలా సముచితమైన నిర్ణయం అని భావించాల్సి ఉంటుంది.